మనకు ద్వాదశ జ్యోతిర్లింగాల గురించి తెలిసిందే. వీటిలో ఒకటి ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగం. సంతానం కోరుకునే దంపతులకు వరంగా ప్రసాదిస్తుందని నమ్మకం. ఈ పవిత్ర జ్యోతిర్లింగం మహారాష్ట్ర రాష్ట్రంలోని Daulatabad సమీపంలో బరేల్ గ్రామంలో ఉంది. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఇది ఒకటి. ఇక్కడ Shiva సంతానాన్ని కోరే భార్యాభర్తలకు సంతానాన్ని అనుగ్రహిస్తాడని భక్తుల విశ్వాసం. ఈ ఘృష్ణేశ్వర ఆలయానికి ప్రతిరోజు ఎన్నో కోరికలతో భక్తులు వస్తూ ఉంటారు. ముఖ్యంగా సంతానాన్ని కోరుకునే మహిళలు ఖాళీ ఒడితో వస్తారు. అయితే కొంతకాలానికే వారి కోరిక తీరుతుందని నమ్మకం ఉంది. ఈ ఆలయానికి Shiva ని కథలతో బంధం ఉన్న ఆసక్తికరమైన చరిత్ర ఉంది. ఒక కాలంలో Shiva తన భక్తుని కుమారునికి ప్రాణం పోసినట్లు పురాణాలు చెబుతున్నాయి. అప్పటి నుంచి ఈ ఆలయాన్ని దర్శించే వారికి సంతానం కలుగుతుందని గాథ కొనసాగుతుంది. ఇక ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే ఇది ఒక భక్తురాలి పేరు మీదుగా ప్రసిద్ధి చెందిందట. ఆమె పేరు కృష్ణ అని చెబుతారు. అజంతా ఎల్లోరా గుహల సమీపంలో ఉండే ఈ ఘృష్ణేశ్వర ఆలయం భక్తులు తప్పక సందర్శించే పవిత్ర క్షేత్రంగా నిలిచింది.